నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్, మాజీ ఎమ్మెల్యే ఎంఎస్ పార్థసారథి, కూటమి నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
కూటమి ప్రభుత్వంలో ఈరోజు అంబేద్కర్ గారి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పునస్కరించుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఆ రోజు బాబా అంబేద్కర్ సాహెబ్ సాహెబ్ గారు రచించిన రాజ్యాంగంతోనే ఈరోజు బడుగు బలహీన వర్గాలు, మహిళలకు ఉన్నత స్థానంలో ఈరోజు నిలబడే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాను. అందరికీ నమస్కారాలు. కూటమి ప్రభుత్వంలో ఈరోజు అంబేద్కర్ గారి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతిని పునస్కరించుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఆ రోజు బాబా అంబేద్కర్ సాహెబ్ సాహెబ్ గారు రచించిన రాజ్యాంగంతోనే ఈరోజు బడుగు బలహీన వర్గాలు, మహిళలకు ఉన్నత స్థానంలో ఈరోజు నిలబడే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాను. అందరికీ నమస్కారాలు.